Hello dear friends, మనం జనరల్గా చాలా విషయాలు ఇతరులకి షేర్ చేస్తూ ఉంటాం. అంటే మనం మనం కావలసిన వాటిని ఈజీగా ఇతరులకు చెప్పేస్తుంటాం ముందే. వాళ్ళు ఏం చేస్తుంటారు, డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు. నీకు అంత సీన్ లేదు, నీ వల్ల కాదు, వాళ్ళు నష్టపోయారు, వీళ్ళు నష్టపోయారు అంటే ప్రతిదీ కూడా ఎంకరేజ్ చేయకపోగా లోపాలను వెతుకుతూ ఉంటారు. ఎందుకు? ఒక వ్యక్తి ఎదగాలంటే వెనక నుంచి సపోర్ట్ కావాలి, లేదా నీకు ఆ శక్తి ఉంది, నీకు ఆ గట్స్ ఉన్నాయి, నువ్వు చాలా ధైర్యవంతుడావి, ధైర్యవంతుడు అంటే నీకు ఆ జ్ఞానం ఉంది, ఆ క్రియేటివిటీ ఉంది, దాని నుంచి నువ్వు పెద్దగా ఎదుగుతావు అన్న సపోర్ట్ ఒక్కటి రాదు కూడా. ఎందుకని? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా. అంటే ఎలా మాట్లాడకూడదో, ఎలా మాట్లాడవచ్చో, వాళ్ళని వాళ్ళని ఎలా అభివృద్ధి చేసుకోవాలో ఆ పాజిటివ్నెస్ ని అలవాటు చేయకపోవటం ద్వారా ప్రతిదీ విమర్శనాత్మకతో, ప్రతి చూపు, ప్రతి మాట, ప్రతి పని విమర్శ, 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 విమర్శ. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మన ఎంపిక, Be Careful, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అంటే మీ ఎంపిక మిమ్మల్ని సంపన్నులు చేసేదిగా ఉండాలి తప్ప పేదవారిగా ఉండకూడదు. మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా మీ ఎంపిక ఉదయం నుంచి సాయంత్రం నైట్ నిద్రపోయేంత వరకు కూడా మీ ఆలోచనలు, మీ ఎంపిక, మీరు ఎంచుకునే స్నేహం, మీరు ఎన్నుకునే రిలేషన్, మీరు ఎన్నుకునే ఆ బిజినెస్, మీరు ఎన్నుకునే ఆ మాటలు, ఎన్నుకునే స్నేహితులు, ఒక విలువైన లైఫ్ పార్ట్నర్, ఫ్రెండు, గురువు, what ever it is, ఇదంతా మీ జీవితాన్ని బాగు చేసేది అలా ఉందా లేదా ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఎన్నుకున్న ఈ ఎంపిక, ఈ ఇల్లు, ఈ ఏరియా, ఈ మనుషులు, ఈ స్నేహం, ప్రతిదీ కూడా కరెక్టా కాదా? మీరు ఎంపికే, మీ ఎంపికే మిమ్మల్ని సంపన్నం చేస్తుందంట యూనివర్స్. అంటే ఏది వదిలేయాలో ఈ వ్యక్తి ద్వారా, ఈ బిజినెస్ ద్వారా, ఈ రిలేషన్ ద్వారా, ఈ ప్లేస్ లో నేను డెవలప్ అవ్వటానికి ఆస్కారం లేదు అన్నప్పుడు, వాళ్ళు బ్లడ్ రిలేషన్ అయినా సరే వదులుకోకపోతే ఆ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. చాలా మంది ఓ తపన పడిపోతూ ఉంటారు. అంటే ఏదో రకంగా జీవితం నడపాలి, అందరూ సర్దుకుని నడపట్లేదా అంటారు. ఎప్పుడు వరకు వారు దిగజారిపోయి తినడానికి ఆహారం లేకుండా, పేరు లేకుండా, అనారోగ్యం పాలైపోయినా సరే ఇంకా ఓర్చుకుని అలాగే ఉండు అంటే స్వతంత్రంగా ఎదిగే శక్తిని కోల్పోయి, నీరసించిపోయి, లైఫ్నే కోల్పోయేలాగా ఆ రిలేషన్ కలిగి ఉండమంటాం. ఇది ఎంతవరకు సమంజసం?
వాళ్ళ సొంత వాళ్ళైతే చెప్తారు అట్లాగా? చెప్పరు. వాళ్ళే ఆ ప్లేస్ లో ఉండి ఆ బాధను అనుభవిస్తున్నప్పుడు వాళ్ళని డీల్ చేయమని చెప్పండి. అంటే ఎదుటి వాళ్ళకి ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయి? వాళ్ళు ఎదగనీయకూడదు, వాళ్ళు అలాగే బాధలు పడాలనే ఒక నెగిటివ్ మనుషుల యొక్క ఆలోచనలు అలా ఉంటాయి. అందుకే మీరేది షేర్ చేయకూడదు. విశ్వ రహస్యాలు ఆరు అని చెప్పడం జరిగింది. మీ సంబంధించిన ఏ విషయాన్ని కూడా, ఏ పర్సనల్ విషయాన్ని కానీ, ఏ ఫ్రెండ్ అయినా, రిలేషన్ అయినా, గురువు అయినా, లేకపోతే చదువు అయినా, లేకపోతే ఒక బిజినెస్ పెట్టడం అయినా, ఒక ఇల్లు కట్టుకోవటం కొనటమైనా సరే, గోల్డ్ కొనటమైనా, ఆస్తులు కొనటమైనా, మీ ఆరోగ్యం, మీ వయసుతో సహా ఏది ఇతరులకు షేర్ చేయకూడదు. ఎందుకని? మీలాంటి ఆలోచనలు వాళ్ళు ఆలోచించరు, మీలాంటి మనస్తత్వం వారికి ఉండదు. మీలాగా పొగిడే మనస్తత్వం, మీలాగా ప్రాణం ఇచ్చే మనస్తత్వం, మీలాగా మంచి చేసే మనస్తత్వం, మీలాగా మంచి ఆలోచనలు, మంచి పనులు చేసే పరిస్థితులు వాళ్ళకు ఉండవు. మిమ్మల్ని దెబ్బతీసే తత్వంగా ఉంటుంది అని అంటున్నారు. అంటే మనం ఎదగాలంటే ఒదిగి ఉండాలి, సైలెంట్ అయిపోవాలి. చాలా మంది అంటూ ఉంటారు, నాకు ఒక ఇల్లు ఉంటే బాగుండు, నాకు ఒక ఉద్యోగం ఉంటే బాగుండు, నేను అలా ఉంటే బాగుండు సెలబ్రిటీగా. అంటే బాగుండు అనేది ప్రజెంట్ టెన్స్ కాదు, ఫ్యూచర్ టెన్స్. నాకు అది కావాలి అనేది కూడా ఫ్యూచర్ టెన్స్. మీరు ఆ పరిస్థితుల్లో మిమ్మల్ని అక్కడ ఊహించుకోకుండా అవన్నీ కలిగి ఉంటే ఈ వ్యక్తి ఎంత సంతోషంగా ఉంటాడు, దాన్ని చిత్రీకరించకుండా అది వస్తే బాగుండు, ఆ ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో మంచి వాళ్ళు ఎవరున్నారబ్బా, అసలు అంతా చెడ్డవాళ్ళే, శుభం పలకమంటే నా నోటంట అన్ని అశుభాలే పలుకుతుంటారు, అశుభాలే పొందుతూ ఉంటారు. చూసారా, నేను అన్నదే జరిగింది. అదేదో మంచి మాట మాట్లాడొచ్చు కదా, ఆ నోటంట ఒక్కటి కూడా మంచిది రాదు. అప్పుడు మంచి ఎందుకు వస్తుంది ప్రపంచం నుంచి? నువ్వు పలకకుండా ఒక రైతు తన పొలంలో ఆ వడ్లు నాటి ఆ ఆకుమడి వేసి ఆ ఊడి పూడుకోకుండా పంట ఎట్లా రాదో, నీ నోటితో నువ్వు శుభం పలకకుండా శుభం నీకు తిరిగి రాదు. అశుభం పలుకుతున్నావు, అశుభమే పొందుతావు. ఆ అమ్మాయి మంచిది కాదు చేసుకోబాకండి, ఈ అబ్బాయి మంచిది కాదు, ఈ ఫ్రెండ్షిప్ చేయకండి, అది చేయకండి, ఇది చేయకండి. వీళ్ళు ఎన్నుకునే స్టేజ్ లో ఉండాలి. ఎంతసేపు ఎవరి మీద ఆధారపడతాం? మనమే ఎంపిక చేసుకోవాలి. ఆ ఎంపిక ఎలా ఉండాలి? మీకే ముచ్చటయ్యాలి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీ ఆలోచనలు, మీ బిహేవియరు, మీరు ఎన్నుకునే స్నేహితులు, మీరు ఎన్నుకునే ఉద్యోగం, మీరు ఎన్నుకునే చదువు, మీరు ఎన్నుకునే లైఫ్ పార్ట్నర్, మీరు ఎన్నుకునే ఫ్రెండ్షిప్, మీరు ఎన్నుకునే ఇల్లు, ప్లేసు, సమస్తం కూడా మిమ్మల్ని మంత్రముగ్ధులను చేసేలా ఉండాలి. ఆ ఎంపిక మీ దేహంలో నుంచి, మీ హృదయంలో నుంచి, మీ మనసులో నుంచి పొంగి పొర్లుతూ రావాలి. ఎంతసేపు వేరెవరిమో డిపెండ్ అవటం, సలహా అడగటం అంటే గురువులను కాకుండా జనరల్ గా ఇది చేస్తే బాగుంటుందని డిసప్పాయింట్ చేసేవాళ్ళని అడుగుతుంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారు, వెనక్కి లాగుతూ ఉంటారు. సో వాళ్ళు వద్దంటున్నారు, వీళ్ళు వద్దంటున్నారు, చుట్టూ నెగిటివ్ ప్రపంచంలో మధ్యలో కూర్చొని నా వల్ల కాదు అని ఒక పది నిమిషాలు పాజిటివ్ ఉండి వీళ్ళంతా నన్ను పాటు చేస్తున్నారంటే, మురికి గుంట మురికి వాసన రాకుండా సువాసన ఎందుకు వస్తుంది?
పువ్వుల వాసనలో వెళ్ళి ఉండకుండా మురికి గుంట దగ్గర ఉండి కప్చిప్ మోసుకుని దాని మీద స్ప్రే జల్లితే కొద్దిసేపే ఉంటుంది, అది దాని లోపల నుంచి వచ్చే మురికే ఉంటుంది. అలాగే ఎంపిక చేసుకునే స్నేహితులు కానీ రిలేషన్ కానీ చుట్టుపక్కల అంతా కూడా నెగిటివ్ పెట్టుకుని మధ్యలో కూర్చుని అక్కడి నుంచి వెళ్లకుండా నన్ను వీళ్ళంతా డిస్టర్బ్ చేస్తున్నారు, నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది? డియర్ ఫ్రెండ్స్, మనకేం కావాలో, ఎలాంటి ఇల్లు కావాలో, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో, ఎలాంటి ఫ్రెండ్స్ కావాలో, ఎలాంటి గురువులు కావాలో, ఎలాంటి వాతావరణంతో అందమైన ఏరియా ఉండాలో మనమే ఎంపిక చేసుకుని ఆ ఊహా ప్రపంచంలో ఆ క్రియేటివిటీతో క్రియేషన్ బుక్ లో రాసుకుని దాన్ని మననం చేసుకుంటూ ప్రాణం పెట్టేయాలి దాని మీద. రేపటి రోజున మీ లైఫ్ బాగుండాలంటే అందమైన కలలు కనాలి. మీకోసం వేరెవరు కలలు కనరు, మీరే కనాలి. మంచిగా ఎందుకు కనకూడదు? ఇప్పుడున్నటువంటి ఈ స్థితి కంటే నాది రాబోయే రోజుల్లో చాలా బాగుంటుంది. ఆ క్రియేటివిటీ లోపల సృష్టించాల్సింది మనమే. మన కథ మనం రాసుకోవాలి. మన భవిష్యత్తు రేపటి రోజున ఈ అప్పుల నుంచో టెన్షన్స్ నుంచో ఈ రిలేషన్ బాగాలేదు దీన్ని ఎందుకు ప్రతిసారి ప్లే చేస్తుంటాం? నిన్న తిన్న ఆహారం ఈ రోజు తినం కదా, పది రోజుల క్రితం కూడా తీసుకోం కదా, సంవత్సరం క్రితమో పదేళ్ల క్రితమో ఎవరో ఒక మాట అన్నాడు దాన్ని తవ్వు తీస్తూ ఉంటారు. నిన్నటి ఆహారమే ఈ రోజు తినం మనం కదా. అలాంటిది పదేళ్ల క్రితం ఎవడో ఏదో అన్నాడు. ఆ అన్న వ్యక్తి ఎవరు అంటే కంప్లీట్ నెగిటివ్, ఎందుకు పనికిరాని వాల్యూ లేని వ్యక్తి. ఆ వ్యక్తి మాటలు తీసుకుని ఇక్కడ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చూపిస్తూ నన్ను అన్నారు నన్ను అన్నారు దాన్ని ప్లే చేస్తూ ఉంటారు. మరి అనంత విశ్వశక్తులకు మీరు ఏం పంపిస్తున్నారు? పదేళ్ల క్రితం తిట్టిన వ్యక్తి, అవమానించిన వ్యక్తి, మోసం చేసిన వ్యక్తి, డబ్బు తీసుకుని ఎగ్గొట్టిన వ్యక్తి మళ్ళీ మోసం చేయాలి అని దాన్ని ప్లే చేస్తూ ఈ చిత్రాలనే విశ్వంలోకి పంపిస్తూ మళ్ళీ ఇంకొకరు ఎవరు మోసం చేయాలని విషయం ఎతికి ఈ వ్యక్తికి చూపిస్తుంది. చూసారా నన్ను అందరూ మోసం చేస్తున్నారని మళ్ళీ ఈ వ్యక్తి మాట్లాడుతుంది. బురదగుంట్లో కాలు వేస్తూ బురద అంటుంది అని కడుక్కోకుండా ఆ కాలు అందరికి చూపిస్తూ కంపు కొట్టించుకుంటూ అక్కడే నుంచి ఉంటే ఎలా ఉంటుంది? బురద అంటే నీ ముందు అది క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. అది అందరికి చూపిస్తా ఉంటే నీ దేహమే కంపు కొడుతూ ఉంటుంది. బురద బురదనే ఇస్తుంది కదా, అది సువాసన ఇవ్వదు కదా. మనం వేస్తున్న కాలు ఎక్కడేస్తున్నాం? మనం ఎంపిక చేసుకునే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉన్నారు? మనం ఎంపిక చేసే మాటలు, స్థితులు, పరిస్థితులు, భూమి, ఆకాశము, ఆ ఏరియా, ప్రకృతి, పంచభూతాలు బాగున్నాయా? మనకి మంచి చక్కగా ఉండగలిగే స్థితిలో ఉన్నామా? ఇవన్నీ చూసుకుని మనమే ఏరియాతో సహా మనుషులతో సహా ఎంచుకోవాలి. ఎవరు మాట్లాడితే వాళ్ళ మాటలు వినేసి బొక్కబార్లుగా పడిపోవటం, నన్ను మోసం చేశారంటే మరి ఆ పరిస్థితులు, ఆ సిచ్యువేషన్ అంతా కూడా మీరు భయపడుతూ ఈడు మోసం చేస్తారేమో, ఇది ఇదే జరుగుద్దని నెగిటివ్ మాట్లాడుతూ దాన్ని పొందుతూ ఉంటారు. అందుకని ఇక్కడ స్థితి మారాలంటే గురువు లేని విద్య గుడ్డిది అనేది అందుకే ఆ గురువు పాత్ర ఇక్కడే కనిపిస్తుంది.
ఒక సామాన్యమైన చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికా అధ్యక్షుడు అవటానికి పాత్ర ఎవరిది? ఆ వ్యక్తి ప్రేమతో గురువు దగ్గరికి వచ్చి నమస్కరించి కాళ్ళ మీద పడి ఆ సంవత్సరం పాటు సంపాదించుకున్న డబ్బుని గిఫ్ట్గా ఇచ్చి తన కోరికను తెలియచేయటానికి భయపడిపోయాడు. ఎందుకంటే హద్దంటూ ఉండాలంటారేమో, నీ జీవితం ఏంటి, నువ్వు ఆ స్థాయిని కోరుకోవటం ఏంటి అంటారేమో అని భయపడ్డాడు. కానీ గురువులు ఎవరు కూడా విమర్శ చేయరు. ఎవరికైనా హక్కు ఉంది, ప్రపంచ సుందరి అయ్యే హక్కు మీకుంది. పక్క వాళ్ళు ఎవరో బాలేదన్నారని అవి కాదు కావాల్సింది. డిసప్పాయింట్ చేసే వ్యక్తుల్ని ఎప్పుడైతే వదిలేస్తారో మీరు, మీకు ఎంకరేజ్ చేయకుండా నిన్న భరోసాను అనుకోకుండా మిమ్మల్ని ప్రతి క్షణం వేధిస్తున్న వ్యక్తుల్ని ఇమీడియట్ గా మీరు వదిలిపెట్టాలి. మీరు సిగ్గుపడకుండా రేపటి భవిష్యత్తుని సృష్టించుకోవటంలోనే ఉండాలి. అది ఎవరికి చెప్పకూడదు. అందుకని విశ్వరహస్యాలు, అరే మీరు ఏం చేయబోతున్నారు అదేది తెలియకూడదు. కామ్ అయిపోవాలి కొన్ని నెలల పాటు. ఒక సైంటిస్ట్ లాగా లాబొరేటరీలోకి వెళ్తే విజయం సాధించేదాకా బయటకు ఆ సైంటిస్ట్ రాడు, ఏది లీక్ చేయడు. మీ రేపటి భవిష్యత్తుని ప్రతి ఒక్కరికి చెప్పేస్తూ ఉంటారు. అదేమంటే నేనేం దాచుకోనండి. మరి మీ చుట్టూ ఉన్నవాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ ఎందుకు చేస్తారు? మీ అమ్మలాగా, నాన్నలాగా, మీ గురువులాగా, లేకపోతే మీకు నచ్చినటువంటి ఆ ప్రతి మీకు ప్రతి ఒక్కరు మిమ్మల్ని మీకు నచ్చిన వాళ్ళు ఎలా ప్రశంసిస్తారో అలా చేయరు కదా. మనం మారకుండా వేరే వాళ్ళ మీద నెప్పని నెప్పటం కూడా కరెక్ట్ కాదు. మన విషయాలను తీసుకెళ్లి వాళ్ళకి చెప్పి మీరు చెప్పండి అంటే వెనక్కి లాక్కుండా ఎలా ఉంటారు? అందుకనే ఆ విశ్వరహస్యాలు ఆరు తెలుసుకోవాలి. తెలుసుకుని మన జీవితాన్ని మనమే సృష్టించుకోవాలి గొప్పగా. వేరెవరు రాయరు. ఒక పెయింటరు ఆ బొమ్మ గీసిన తర్వాత అనేక మంది దాన్ని చూసి ప్రశంసిస్తారు. అలాగే మీ జీవితాన్ని మీరే గీసుకోవాలి, మీరే రాసుకోవాలి. రేపటి భవిష్యత్తు ప్రజెంట్ టెన్స్ లో చూడాలి. చాలా మంది ఏముంది, అలా ఉంటే బాగుండు నాది కూడా జీవితం అంటారు. బాగుండు అంటే అది ఫ్యూచర్ టెన్స్, ఎప్పటికీ బాగోదు. అలా కావాలి నాకు అంటారు, అది కూడా రాదు. నేను ఇప్పుడు అలా ఉన్నాను, I have beautiful life, నా రిలేషన్ చాలా బాగుంది. ఆ కలలు కన్నప్పుడు మీ శరీరం అంతా కూడా సంతోషంతో నింపబడాలి. ఈ సంతోషంతో కూడుకున్న ఎనర్జీ లెవెల్సే విశ్వంలోకి వెళ్ళాలి. అదర్వైజ్ ఏ కోరిక నెరవేరదు. మనం ఎంత ప్రేమతో టెన్షన్ అంతా పక్కన పడేసి చుట్టూ యుద్ధ వాతావరణం కమ్ముకుని ఉన్నా సరే మీకేం కావాలో దాని మీదే మనసు పెట్టాలి. ఆ పెట్టిన మనసు పులకించిపోయేలాగా ఎనర్జీ లెవెల్స్ అంత బ్యూటిఫుల్ గా రావాలి. అదర్వైజ్ విశ్వం ఎప్పటికీ మీకు సహాయం చేయదు. ఇక్కడ ఎనర్జీ మీద మాత్రమే ఆధారపడి ఉంది. ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవటాలు, రేపటి భవిష్యత్తుని సృష్టించుకోవటాలు, ఒక లైఫ్ పార్ట్నర్ కానీ, ఫ్రెండ్ని కానీ, సమాజాన్ని కానీ, మీ కంపెనీ కానీ, మీ జాబ్ కానీ, మీ ఆరోగ్యాన్ని కానీ, మీ భవిష్యత్తుని కానీ మీరు బ్యూటిఫుల్ గా యంగ్గా ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉన్న స్థితినే చూడాలి. సంపదని సృష్టించుకొని ఎంత కావాలంటే అంత సంపాదించుకోలేక విశ్వంలోకి పంపించి ఆరోగ్యం బాగోకపోతే ఏం చేసుకుంటాం మనం? ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలి.
మన కోసం ఏం చేస్తున్నాం, ఈ లైఫ్ బాగుండటం కోసం అంత క్రియేటివిటీని మీరు సృష్టిస్తూ విశ్వంలోకి పంపించాలి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గురువుగా కొన్ని విషయాలు చెప్పడం వరకే మాకు బాధ్యత. కొందరికి అవుతుంది, చాలా మందికి చాలా ఫాస్ట్ గా ఆ మిరాకిల్స్ కూడా మనం చూస్తున్నాం. కొందరికి అవ్వట్లేదంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం? ఒక స్కూల్లో ఒక టెన్త్ క్లాస్ పిల్లలు వంద మంది ఉంటే ఆ స్కూల్ మాస్టర్స్ అందరూ పాస్ అవ్వాలనే ఉద్దేశంతోనే చెప్తారు. మరి కొంతమంది ఎందుకు ఫస్ట్ వస్తున్నారు? వాడు ప్రాణం పెట్టేశారు. కొంతమంది సెకండ్ వస్తారు, కొంతమంది థర్డ్ వస్తారు, కొంతమంది నార్మల్ పాస్ అవుతారు, ఏ పది మందో ఫెయిల్ అవుతారు. ఈ తొంభై మంది పాస్ అయ్యి పది మంది ఎందుకు ఫెయిల్ అయ్యారు? వాళ్ళు స్కూల్ నుంచి వెళ్ళంగానే ఆ బుక్స్ అక్కడ పడేసి ఆడుకోవటానికి ఎటో వెళ్ళిపోతుంటారు, ఆ హోంవర్క్ చేయరు, కాన్సన్ట్రేషన్ చేయరు. చివరాఖరికి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి భయపడిపోయి టెన్షన్ పడి రాంగులన్నీ పెట్టి ఏదో చేసి వచ్చి ఉంటారు. ఈ భయం, ఈ ఆలోచనలన్నీ కూడా మనిషిని ఫెయిల్ అయ్యేలా చేస్తాయి. సో ఎవరైనా సరే మనం బాగుండాలనే కాంక్ష నిరంతరం రగులుతూ ఉండాలి. అంటే డిజైర్ అనేది మండుతూ ఉండాలి, ఆ కోరిక రగులుతూ ఉండాలి నిరంతరం. ఆ రగులుతున్న కోరిక విషయంలోకి వెళ్లేలాగా ధ్యాస శ్వాస అంతా మనమే పెట్టాలి. ఒక బ్యూటిఫుల్ ఫ్రెండ్షిప్ ని గాని, ఒక బ్యూటిఫుల్ లైఫ్ పార్ట్నర్ గాని, అన్ని గుణగణాలు మీకు నచ్చేలాగా వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వెళ్ళాలనిపించదు, ఇంకా ఉండాలనిపిస్తుంది, వాళ్ళ పక్కన వాళ్ళతోనే ఉండాలనిపించే ఆ కోరిక ఎలా అయితే బలంగా ఉంటుందో, ఆ మాటలు హత్తుకుంటాయో, సో భవిష్యత్తును కూడా అలా హత్తుకునేలాగా మీరు ముచ్చట పడేలా సృష్టించుకునే బాధ్యత మన మీదే ఉంది. మన కోసం వేరెవరు ఏం సృష్టించరు. ఈ విశ్వంలో విశ్వశక్తి గాని, ఏ దేవుడు గాని ఏది కూడా మనం అడగకుండా, మనం ఫీల్ అవ్వకుండా, ఫైవ్ సెన్స్ ఆ వైబ్రేషన్స్ తో కూడుకున్న ఆనందాన్ని బయటకు రిలీజ్ చేయకుండా, ఒక డ్రాయింగ్ అనేది ఒక ఆర్టిస్ట్ ఎలా వేస్తాడు పూర్తయిన తర్వాత మెచ్చుకుంటాం. మరి మన డ్రాయింగ్ అనే ఫ్యూచర్ లైఫ్ ని మన విశ్వానికి చూపించకుండా, ఆ ముచ్చట పడిపోకుండా, ఆ వైబ్రేషన్స్ అన్ని ఆ డ్రాయింగ్ అనే బ్రష్ తో మనం చూపించకుండా విశ్వంలోకి ఏ కోరిక ఎప్పటికీ నెరవేరదు. డబ్బు కూడా రాదు. డబ్బు ఉన్నట్టు ఫీల్ అవ్వాలి. ఆ ఫీలింగ్స్ అనేవి ఆ మమకారం అంటూ దాని మీద పెట్టేసి వాటితో కలిగి ఉన్నట్లుగా హగ్ చేసుకున్నట్టుగా ఆ బ్యూటిఫుల్ లైఫ్ ని అంత క్రియేటివిటీతో ప్రాణం పెట్టేసినప్పుడు ఈ కళ్ళ ముందు మీ ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది, మోకరిల్లుతుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని, మీరు అనుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు కోరుకున్న అద్భుతమైన జీవితాన్ని ఈజీగా పొందాలని, అలాంటి నెగిటివ్స్ అన్నిటి కూడా డిలీట్ చేయాలని ఆ విశ్వశక్తిని మీకోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం ప్రత్యేకంగా మళ్ళీ ప్రార్థన చేస్తున్నాను. Thank you, thank you, thank you so much.